ప్రేమ అన్ని ప్రేమ కథలకు ఆరంభం మధురమే, కానీ ముగింపు మాత్రం భిన్నం. కొన్ని ప్రేమ కథలు సుఖాంతమైతే మరికొన్ని మాత్రం విషాదాంతమవుతాయి. నిజానికి ప్రేమంటే ఇది అని చెప్పేందుకు ఖచ్చితమైన నిర్వచనం లేదు. ప్రేమ రెండు అక్షరాల పదం, రెండు జీవితాల బంధం. నీలో వెలితిగా ఉన్న స్థలంలో తనొచ్చి చేరి నిన్ను తనలా మార్చేదే ప్రేమంటే. రక్త సంబంధం లేకపోయినా ఎదుటివారిని లొంగదీస్తుంది ప్రేమ. ప్రేమంటే ఒక ఆప్యాయత, ఒక ఓదార్పు, సంరక్షణ, భరోసా, అపారమైన నమ్మకం, నిస్వార్థమైన అనుభూతి. ఇలాంటి ప్రేమ కొందరి జీవితాల్లో చిరకాలం నిలిచి వారి జీవితాన్ని సంతోషమయం చేస్తే, ఇంకొందరి జీవితాల్లో లేకుండా చిచ్చురేపుతుంది, జీవితాంతం వేధిస్తుంది. కలిసి ఉన్న ప్రేమికులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు, కానీ దూరమైన ప్రేమ కోసం రాసిన లేఖలెన్నో తీరం చేరకుండా బిక్కుబిక్కుమంటున్నాయి. మీ ప్రేమతో మీ మహిమ. Please subscribe to my channel for more videos.